Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నేరాల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. కొన్ని నేరాలు అయితే హత్యల ద్వారా జరిగితే, మరికొన్ని నేరాలు యాక్సిడెంట్ ద్వారా జరుగుతున్నాయి. కొన్ని అయితే అనుకోకుండా జరిగితే, కొన్ని మాత్రం ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి. కొంతమంది స్పీడ్ డ్రైవ్ చేస్తూ, కొంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ, కొంతమంది జలసాతో డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్ జరుగుతూనే ఉన్నాయి. ఇక నేరుగా విషయంలోకి వెళ్ళినట్లయితే, 58 సంవత్సరాల వృద్ధుల్ని ఢీకొట్టి, కాలు కూడా విరగొట్టి, మానవత్వం లేకుండా హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన కనీస బాధ్యత కూడా మరిచి పరారైపోయారు బైక్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తులు. కాసిపల్లి గ్రామానికి చెందిన 58 సంవత్సరాల ఒక వ్యక్తి మన శుక్రవారం గడ్డిగనిపల్లి రహదారి మీదుగా భూపాలపల్లి వైపు సైకిల్ మీద వస్తుండగా వెనక నుంచి బైక్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తులు అతన్ని ఢీకొట్టారు. ఆ వ్యక్తి అక్కడికక్కడే పడిపోగా పరారైపోయారు. ఆ తర్వాత అదే దారిలో ఎదురుగా వస్తున్న వ్యక్తి మానవతా దృక్పథంతో అంబులెన్స్ మాట్లాడి 100 పడకల ఆసుపత్రిలో జాయిన్ చేయడం జరిగింది. ఇక ఆ విషయానికి సంబంధించి ఫిర్యాదు చేశారు బాధిత కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు. అలా 100 పడకల ఆసుపత్రిలో 2 రోజుల నుంచి ఆయన బెడ్కి పరిమితమై ఉండగా, దీనికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి GS 85లో చూద్దాం.
నా పేరు కట్టరాజేందరు. కాసింపల్లి నుంచి భూపాలపల్లికి సైకిల్ మీద పోగా వెనక బండి తెలియని వ్యక్తి ఇద్దరు నాకు గుద్ది వెళ్ళిపోయాడు. కాలు విరిగింది, దెబ్బలు తాకినాయి. ఉదయం 9 గంటల 20 నిమిషాలకు శుక్రవారం రోజు Bhupalpally twink line road, Subhash colony, Ram Nagar, Gadiganpalle మధ్యలో నేను అడ్డం పడడం వల్ల నా అంబులెన్స్కు ఫోన్ చేసి రప్పించి ఎక్కించి 100 పడకల జాయిన్ చేశారు. ఆ కాలుకు ఆపరేషన్ చేస్తానని డాక్టరు చెప్పారు. వాళ్ళు నా ముందుకు వస్తే వాళ్ళు నేను గుర్తుపడతాను. ఫిర్యాదు ఇచ్చారు, మా బిడ్డ ఇచ్చింది. నేను టైలర్ పని చేస్తా, సుభాష్ కాలనీ షాపు పెట్టుకున్నా. పోతానని పోయే వరకే ఇది సంఘటన జరిగింది. నాకు దెబ్బ తాకినందుకు వాళ్ళను దొరకబట్టాలని, దొరకబట్టి తగిన చర్య తీసుకోగలరని నా పోలీసులు దొరకబట్టాలని నా యొక్క మనవి.
పోలీసు డిపార్ట్మెంట్తో పాటు రవాణా వ్యవస్థకు సంబంధించిన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో జయశంకర్ భూపాలపల్లిలో మనము వేచి చూడాల్సిన సందర్భం. ఇక తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా అనగానే ఇటు యాక్సిడెంట్స్కి, నేరాలకు కూడా ఇదొక స్థావరంగా మారిపోతుంది. ఇక ఇలాంటి తరుణంలో మరి యాక్సిడెంట్లు కానీ నేరాలను కానీ నివారించాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే న్యాయం జరుగుద్ది అనేది వేచి చూడాల్సిన అవసరం. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS 85. Thank you. Have a nice day.